అటు
ఆడ పెట్టుకున్నాం కదా.
నాన్న నాన్న వాచ్ తీసుకున్నావా కొత్తది?
అటు
నేనేమంటున్నా, వేరేసుకున్నావు.
ఇంకా టైం టైం చెప్తాడంటే ఆగు.
టైమా ఎంత అయింది?
అటు
ఎనిమిది అయిందమ్మా, ఎనిమిది.
తెలుసు కదా నీకు.
ఏం లే, మా వాసులు ఆరే అవుతుంది.
అవునా? కొత్త వాచ్ ఎవరు సెలెక్ట్ చేసుకోవడం మీరు?
నాన్న
నాన్న.
అన్న సెలెక్షన్
నేను
అన్న ఎట్లా
చేసిరా?
చేయలే.
చేసిందమ్మా? నువ్వే అడిగినావు కదమ్మా.
నీవే చేసుకున్నావా?
ఇగో ఇట్లా ఏది తీయాలంటే ఇది అని చెప్తున్నాడు. నేను అందరం పోయినాం అవును, కానీ నాన్న చూపి, మంచిగా చూపి. నాన్న రాలేదు కదా.
బాగుంది. నేను పొద్దుగా పైసలు ఇచ్చిపోయా కదమ్మా, కదా తెచ్చుకోమని చెప్పినా.
నువ్వు పైసలు ఇవ్వక ముందుకే నీ జోబులోకి వెళ్ళి తీసుకుని కొనేవాడు.
అవునా? అట్లా తీసుకోవద్దు కదా
ఏం కాదు, ఒక్కసారి అంటే ఒక్కసారి.
నాన్న, అట్లా తీసుకోవద్దమ్మా, నేను ఇస్తా కదా. సరేనా? ఇంకోసారి తీసుకోకు.
ఓకే ఓకే అండి, ఓకే
కాదు అమ్మ గిట్ల తీసుకుంటే నువ్వు చెప్తావు నాకు, నువ్వే తీసుకున్నావురా? సరే సరే, ఓకే.
ఓకే, ఏం తీసుకోండి.
ఇంకేం తెచ్చుకున్నావు నువ్వు? ఇంకేం తెచ్చుకున్నావు మళ్ళా? ఇది ఎంత అమ్మా? ఇది ఎన్ని పైసలు? ఎన్ని పైసలు?
అప్పు
మూడు వందలా?
మూడు వందలు.
మూడు వందలు, త్రీ హండ్రెడ్, మూడు వందలా? ఓకే, బాగుందమ్మా, బాగుంది వాచ్. బట్టలు చూపి, బట్ట
ఎంత ఖుషో వాడు వాచ్ తీసుకుంటుంటే అసలు.
బట్టలు అమ్మా ఎన్ని తెచ్చుకున్నావు?
అటు
ఎన్ని? రెండు అంగులు ఎన్నిరా?
అటు
అంగులు ఎవరెవరికి ఇవి?
రెండు షర్ట్
అటు
ఇవి ఎవరికి?
నాకే పెడతాను.
ఎవరికి?
నాన్న.
ఎవరికి?
అన్నకి
నా
అన్నకా?
ఇస్తావా?
నాకేం లేదులే,
నీకా? రెండు నీకేనా? రెండు అమ్మ, రెండు అంగులు పాయింటా?
ఒక Pant
Very good, very good, very good. బాగున్నాయమ్మా.
Belt
ఎంత అమ్మా అమౌంట్ ఎంత?
అటు అప్పు
ఎన్ని పైసలేని?
ఇక ఇట్లా అయిపో, ఇట్లా అయిపో, ఇట్లా అయిపో, ఇట్లా అయిపో, ఇక ఇట్లా అయిపోయి.
సెవెన్ హండ్రెడా? ఓకే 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 అమ్మా.
ఏది బాగుందమ్మా? ఏది నచ్చింది నీకు?
ఏది బాగుందమ్మా నీకు? ఇది బాగుందా?
అది నచ్చిందా?
ఇది బాగుంది, బాగుంది,
ఇది నచ్చింది నాకు.
అది నేను సెలెక్ట్ చేసిన.
బాగుంది,
ఇది బాగాలేదా?
బాగుంది కూడా, కానీ బాగుంది,
నా నాన్న నీకు ఏది నచ్చింది చెప్పమ్మా ఫస్ట్. నేను చేసిందే నచ్చిందా? సరే నాన్న.
బాగుంది, బాగుందమ్మా.
పాయింట్లు ఉన్నాయి కానీ ఒకటే పాయింట్ తీసుకొచ్చినాము.
సూపర్ అమ్మా. ఇంకేం తెచ్చుకున్నావు? ఇంకేందమ్మా?
ఇది
ఏది
ఇంట్లో బెల్ట్ ఉంది కదా. అమ్మ అన్నది దాపెట్టుకున్నాడే అమ్మ.
బెల్ట్ కూడా తెచ్చుకున్నావా?
మరి
అంటే నీకు లూజ్ అవుతుంది కొంచెం పాయింట్ కదా, నడుము కదా, నడుము కరెక్ట్ కాదని బెల్ట్ కూడా తెచ్చుకున్నావా?
ఇగో నువ్వు ఎత్తుకోకు, వానికే కావాలి బెల్ట్ కదమ్మా.
ఓకే ఓకే. ఇంకేం తెచ్చుకున్నావు? ఇంకేం తెచ్చుకున్నావు? కాదు, నేను పైసలు ఎన్ని సరిపోతుందో మిగిలినాయి, మిగిలినాయి కదా. ఇంకేం తెచ్చుకున్నావు చెప్పు?
చెప్పులు అవి
ఇంకేం తెచ్చుకున్నావు? ఏం తెచ్చుకున్నావు ఇంకా?
చెప్పులు
చెప్పులు కూడా తెచ్చుకున్నావా? బాగున్నాయి చెప్పులు. ఓహో సూపర్ రా, సూపర్ సూపర్, బాగున్నాయమ్మా. బాగున్నాయి. వేసుకున్నావా మంచిగా?
వేసుకున్నాడు వేసుకున్నాడు.
సరే సరే సరే.
బాగున్నాయి బాగున్నాయి చెప్పులు కూడా బాగున్నాయి.
అన్నయ్య ఇస్తావా? వీడు వేసుకున్నాడు తెలుసా వాడు?
ఆ?
ఆ, వాడు వేసుకున్నాడు మధ్యాహ్నం. మామ బెల్ట్ పడితే జాబ్ నేను కాదు, అన్న వేసుకున్నాడు కదా చెప్పులు అవి. ఇది ఎవరికి? ఇది అన్నకి ఇద్దామా? సరే పట్ల నీకు ఇస్తామా?
కెడిచ్చే కెడిచ్చే కెడిచ్చే.
నీకేరా, నీ ప్యాంట్ లూజ్ అవుతుంది కదా నీకోసం అమ్మా.
ఆ, నీకు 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 నీకు
నీకే నీకేమ్మా. నీది birthday ఉంది కదా, birthday ఎప్పుడు?
అప్పు.
Birthday cake cut చేస్తావా? ఎట్లా కట్ చేస్తావు చెప్పు చూపి, ఎట్లా కట్ చేస్తావు? Birthday cake ఎట్లా కట్ చేస్తావు చెప్పు చూపి. చూ
వాచ్ వాడికి అవే సరిపోయినాయి అసలు, వాచ్ తీసాలేదు అసలు.
అట్లా కట్ చేస్తావా?
అది మేకనా కేకారా అది?
నవంబర్ ఎయిటీన్త్కు birthday ఉందండి సంతోష్ది కదమ్మా, పది తారీఖు కదా, మంగళవారం అవుతుంది. ఓకే సరే అమ్మా, అప్పుడు కేక్ కట్ చేద్దువు సరేనా?
కాదు, నాకు చీర ఇప్పిమంటే ఇప్పియలేదు.
Birthday వాంది కదా, నీకెందుకు చీర కదమ్మా?
మరి నే- నాకు నా నాకు కూడా తేవాలి కదా అది ఉంది కదా అంటున్నాడు.
ఆ, లేదు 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 లేదు
ఒక చీర ఇప్పిమ నాన్నకి ఎప్పుడన్నా
నాని, అమ్మ ఎన్ని చీరలు ఉన్నా ఇంకొక చీర కావాలి.
అమ్మా వస్తుంది చీరలు అమ్మా కదా, అవునా?
అయినా సరే ఒక్క birthday కోసం ఒక్కటి ఇప్పి
సరే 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 అమ్మా, ఇస్తా ఇస్తా సరేనా?
పైసలు ఇవ్వాలా?
రేపు పోయి తెచ్చుకోండి.
నాని నాని, ఈరోజు నీకు తెచ్చినాం కదా, పైసలు మిగిలినాయి కదా, అవి నా కమిషన్.
దీంట్లో పెడతలే, అగో
ఆ,
నాని
చెప్పులు పెడతలే, దీంట్లో పెడతలే, కవర్ పెడతా,
చెప్పులు ఇక్కడ ఇయ్య పెట్టుకున్నాడు అబ్బా వాడు.
పెట్టు దీంట్లో పెట్టు.
ఎయ్యమ్మా, ఎయ్యి ఎయ్యి.
పెట్టాలనా?
ఏ అన్న చెప్పులు వేయాలి మీకు?
ఏమొద్దు, దీంట్లో పెడతా.
ఆ, ఇప్పుడు వద్దులే వద్దు.
ఇప్పుడేం చేస్తావు? సరేనా?
చెప్పులకేసి అడగాలి చెప్పు.